Hello guys, welcome to our channel. మీరు కనుక నా ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా నుంచి ప్రతి అప్డేట్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. సో ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. game changer మూవీపై ఎంతవరకు అయితే నెగిటివ్ టాక్ని స్ప్రెడ్ చేయాలో అంతకు డబల్ అయితే చేయడం జరిగింది. game changer movie కంటే ఇంతకు ముందు వచ్చిన స్టార్ హీరోస్ మూవీస్కు కూడా ఇదే రకమైన ప్రచారం అయితే చేశారు. మహేష్ బాబు గుంటూరు కారం మూవీ కాడ నుంచి నెగిటివ్ ప్రచారం అనేది బాగా పెరిగిపోయింది. అలాగే పుష్ప టూ మరియు దేవరాకు కూడా టాక్ కంటిన్యూ అయింది. కానీ ఆ మూవీస్కు అలాగే game changer మూవీకి మధ్య తేడా ఎక్కడ కొట్టిందంటే, గుంటూరు కారం కావచ్చు, అలాగే దేవరా కావచ్చు, పుష్ప టూ కావచ్చు, వీటికి ఏదైతే ఒక లైన్ అనుకున్నారో ఆ లైన్ వరకు దాటకుండా అయితే నెగిటివ్ ప్రచారం అయితే చేశారు. కానీ game changer movie విషయానికి వస్తే ఎటువంటి లైన్స్ లేదు, బార్డర్స్ లేదు. మూవీని ఖచ్చితంగా పతనం చేయాలనే ఉద్దేశంతో గట్టిగా ఫేక్ రివ్యూస్ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఎవరైనా మూవీ బాగుంది అంటే దానికి ఆపోజిట్గా ఇరవై ముప్పై కౌంటర్ అటాక్లు ఇవ్వడం జరుగుతుంది. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, మూవీ న్యూట్రల్ ఆడియన్స్ కూడా మూవీ బాగుంది అని అంటే దాన్ని ఈ అసూయ పరులు అలాగే కొంతమంది పిఆర్ టీం మూవీ బాగున్నా కానీ బాలేదు అని చెప్పి గట్టిగా ప్రజలపై రుద్దడానికి ట్రై చేశారు. ట్రై చేయడమే కాదు, ఇప్పటికీ ట్రై చేస్తూనే ఉన్నారు. ఇక ఇప్పుడైతే ప్రజల్లోకి మూవీపై కావాలని చేస్తున్న ఒక అసత్య ప్రచారం అనేసి బాగా గట్టిగా వెళ్ళిపోయింది. సో దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ బుక్ my షోలో వస్తున్న బుకింగ్స్ చూసి మనం అర్థం చేసుకోవచ్చు. game changer movie తర్వాత రిలీజ్ అయిన మూవీస్కు ఏ విధమైన ట్రెండ్ నడుస్తుందో ఆల్మోస్ట్ game changer మూవీకి కూడా అదే రకమైన ట్రెండ్ అయితే నడుస్తుంది. game changer movie తోటి తర్వాత రిలీజ్ అయిన మూవీస్కి ఈ కంపారిజన్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందయ్యా అంటే, game changer మూవీకి కావాలని చేసిన నెగిటివ్ ప్రచారం అనేది తర్వాత రిలీజ్ అయిన మూవీస్కు ఏమాత్రం చేయలేదు. ఆ మూవీస్కి చేయకపోయినా నెగిటివ్ ప్రచారంతో మూవీని బాగా డౌన్ఫాల్ చేయాలని చూసినా కానీ చరణ్ అన్న స్టార్డమ్ తోటి అలాగే మూవీలో ఉన్న కంటెంట్ తోటి నార్మల్ న్యూట్రల్ ఆడియన్స్కు బాగా రీచ్ అయిపోయి కలెక్షన్స్ కొల్లగొడుతుంది. మెయిన్గా చూసుకుంటే హిందీలో box office అద్భుతమైన కలెక్షన్స్ game changer movie రాబడుతుంది. ఇక game changer movie ఐదు రోజులకు గాను వరల్డ్ వైడ్గా నాలుగు వందల కోట్ల పైగా గ్రాస్ అయితే రాబట్టిందనేసి తెలుస్తుంది. సో ఇప్పుడు మనం బుక్ my షోలో ఐదు రోజులుగా ట్వంటీ ఫోర్ అవర్స్కు గాను ఏ విధంగా బుకింగ్స్ జరుగుతున్నాయో మనం చూసుకోవచ్చు. డే వన్ వచ్చేసి four hundred and six point eleven K tickets అయితే సోల్డ్ అవుట్ అయిపోయాయి. Day two three hundred and sixteen point eight two K sold out అయిపోయాయి. Day three two thirty four point seven eight K. Day four వచ్చేసి one thirty point two one K. Day five one thirty six point one four K అయితే టికెట్స్ సోల్డ్ అవుట్ అయిపోవడం జరిగింది. డే ఫోర్తో పోల్చుకుంటే డే ఫైవ్ బుక్ my show bookings అయితే చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇదన్నమాట లాస్ట్ ఫైవ్ డేస్గా బుక్ my షోలో జరుగుతున్న బుకింగ్స్ అరాచకం. సో ఓవరాల్గా చూసుకుంటే బుక్ my షోలో జరిగిన ఆన్లైన్ బుకింగ్సే టూ మిలియన్స్ టికెట్స్ అయితే ఆల్మోస్ట్ క్రాస్ అయిపోయింది. సో దీన్ని బట్టే చూసుకోవచ్చు game changer movie success అనేది ఏ విధంగా ఉందో. సో విషపురుగులు ఎంత పెరిగినా, ఎంత నెగిటివ్ స్ప్రెడ్ చేసినా కానీ game changer movie అయితే ఖచ్చితంగా అద్భుతమైన కలెక్షన్స్ తోటి box office రన్ అయితే ముగించడం ఖాయంగా కనిపిస్తుంది.